అమెరికాకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ ఒక లిస్ట్ని ప్రచురించింది. ఏదైతే ఈ మధ్య వివిధ దేశాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి అమెరికన్ సంస్థ యుఎస్ఎయిడ్ అంటే United States Agency for International Development కార్యకలాపాలని ట్రంప్ ప్రభుత్వం నిలిపేసింది కదా. సో ఆ విధంగా ప్రపంచంలో ఏ ఏ సంస్థలకి నిధులు ఇవ్వడం ఆగిపోయిందో ఆ వివరాల్ని ఆ లిస్టులో మెన్షన్ చేశారనమాట. ఆ జాబితాలో పేర్కొన్నటువంటి వాటిలో భారతదేశంలో ఫండ్స్ ఖర్చు చేసినటువంటి సంస్థ కూడా ఒకటి ఉండడం గమనార్హం. దాని ప్రకారం Consortium for Elections and Political Process Strengthening CEPPS అనే సంస్థకి 48.6 కోట్ల డాలర్ల నిధులు ఇచ్చారు. అందులో 2.1 కోట్ల డాలర్ల మొత్తాన్ని ఓటర్ టర్నౌట్ కోసం ఖర్చు చేయడానికి వినియోగించాలని నిర్దేశించారు. అంటే ఇప్పటి కరెన్సీ మారకంలో దాదాపుగా 182 కోట్ల మొత్తాన్ని ఓటర్లను పోలింగ్ బూత్ల దగ్గరికి తీసుకొచ్చేయడానికి ఖర్చు పెట్టాలి. అయితే 2012 మే నెలలో భారత ఎన్నికల సంఘం ఈ ఐఎఫ్ఈఎస్తో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రజాస్వామిక వ్యవస్థల్ని బలోపేతం చేయడం, ఎన్నికల ప్రక్రియను బలోపేతం చేయడం అనేటువంటి పేరిట ఇవి వాటిని ప్రభావితం చేయడమే లక్ష్యంగా ఈ పనిచేస్తా ఉన్నాయి ఈ సంస్థలు. అప్పుడు విడుదల చేసినటువంటి ఒక ప్రకటన ప్రకారం రెండు సంస్థలు కలిసి ఉమ్మడి శిక్షణా కార్యక్రమాలు చేపడతాయి, తమ సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి చర్యలు చేస్తుంటాయి. ఆ ఒప్పందం మీద అప్పటి సిఈసి ఎస్వై ఖురేషి అలాగే IFES CEO president William Sweeney సంతకాలు చేశారు. సాక్షాత్తు భారత ఎన్నికల సంఘంతోనే ఒప్పందం చేసుకున్నటువంటి ఆ సంస్థ లక్ష్యాలు ఏంటి, ఆ పేరుతో వాళ్ళు ఏమేం చేశారు, దాని వెనక ఎవరున్నారు, నిజంగా ఈ సంస్థలు మన దేశానికి మేలు చేస్తాయా, వీటి వల్ల మనకు లాభమా నష్టమా, పూర్తి వివరాల కోసం Narada News Telugu YouTube ఛానల్లో ఫుల్ వీడియో చూడండి.